Hello hi friends, good morning. ఈరోజు అయితే ఎర్లీగా లేచాము. మేము లేవగానే ఇంకా మా పండు కూడా మాతో పాటే లేచాడు. ఇంకా మేమైతే రైతు బజార్కి వెళ్ళాలనేసి ఇంకా వెళ్తూ ఉన్న టైంలో మా పండు కూడా చూసేసాడండి. ఇంకా అస్సలు కదలకుండా మా పక్కనే ఉన్నాడు. ఇంకా మమ్మీ అయితే వాటర్ బాటిల్లో అయితే హాట్ వాటర్ అయితే ఫిల్ చేసి ఇచ్చేశారు. ఇప్పుడైతే మా పండుగ కూడా రైతు బజార్కి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా తీసుకొని వెళ్ళకపోతే ఏడుపు మొహం పెట్టేసి ఫుల్గా లిఫ్ట్ లో కూడా ఏడుస్తూనే ఉన్నాడు చూడండి. ఇంకైతే ఇప్పుడైతే మేము రైతు బజార్కి వెళ్ళిపోతున్నాము. డాడీకి అయితే కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే వెజిటేబుల్స్ ఏమీ తేగలేకపోయారు. సో ఇంటి పక్కనే రైతు బజార్ ఉంది, అందుకే ఇప్పుడైతే వెళ్తున్నామండి. వెదర్ అయితే చాలా కూల్ కూల్ గా బాగా చల్లగా ఉంది, చలికాలం వచ్చేసింది కదా. సో నేనైతే లిప్ బామ్ ఒకటే అప్లై చేసుకున్నాను, ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు. ఫేస్ అంతా ఎంత జిడ్డుగా ఉందో. సో ఇప్పుడైతే రైతు బజార్కి వచ్చేసామండి. చూడండి, ఫస్ట్ టైం అయితే నేను రైతు బజార్కి వచ్చానండి, ఎప్పుడూ రాలేదు. ఆల్ వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి, అన్ని చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అన్ని కొంచెం కొంచెం అయితే మేము తీసుకున్నాము, ఎందుకంటే ఇద్దరే ఉంటాం కదా అని. మమ్మీ అయితే ఇంకా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయడము, ఇల్లు క్లీన్ చేయడం, పండు లేనప్పుడే అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి అని మమ్మీ అయితే ఇంట్లో పనులు చేసుకుంటుంది. సో మేమైతే కా
ఇప్పుడే రైతు బజార్ నుంచి ఇంటికైతే వచ్చామండి. మా హస్బెండ్ అయితే చూడండి బాగా అలసిపోయి ఇంకా సోఫాలో అయితే పడుకొని ఉన్నారు. నేనైతే హాట్ వాటర్ తాగేసి బ్రష్ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. రైతు బజార్కి మేము సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళాము. ఇప్పుడు టైం అయితే సెవెన్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి మేము అన్ని కొనడానికి. ఇప్పుడైతే వాటర్ తాగేసి ఇంకా బ్రష్ చేసేసి ఇంకా టిఫిన్ అయితే తినేస్తాను. అమ్మ బాగా అలసిపోయాను రా బాబు, బయట ఎండ విపరీతంగా ఉంది. బజార్ నుంచి తెచ్చిన వెజిటేబుల్స్ అయితే క్లీన్ చేసి పెడుతున్నామండి. చూడండి ఎంత డస్ట్ ఉందో, కానీ వెజిటేబుల్స్ అన్ని ఫ్రెష్ గా ఉన్నాయి. ఇంకా మా ఫ్రిడ్జ్ అయితే వెజిటేబుల్ బాస్కెట్ లో అయితే నిండిపోతుంది. ఈ వెజిటేబుల్స్ అయితే ఒక టెన్ డేస్ అయితే మాకు వచ్చేస్తుంది. ఇద్దరే ఉంటాం కాబట్టి మాకు టెన్ డేస్ అయితే సరిపోతుంది. అన్ని వెజిటేబుల్స్ కొంచెం కొంచెం అయితే తెచ్చుకున్నామండి, ఎక్కువేమి తేలేదు, కొంచెం కొంచెమే. ప్రైస్ మాత్రం సిక్స్ హండ్రెడ్ అయింది మొత్తం వెజిటేబుల్స్ కి. సీత వాళ్ళైతే వెజిటేబుల్స్ అన్ని క్లీన్ చేసేసి సర్దేస్తుంది తున్నారు. మా మమ్మీ సీత వెజిటేబుల్స్ అయితే క్లీన్ చేసి సర్దుతున్నారు. వాళ్ళతో పాటు మా పండు కూడా కొంచెం అయితే హెల్ప్ చేస్తున్నాడు.
ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాము. మేము రైతు బజార్కి వెళ్ళి వచ్చేలోపు అయితే మమ్మీ అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసారు. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ అయితే రాగి దోశ అండ్ వామ్ రైస్ అయితే మమ్మీ చేశారు. అండ్ కొబ్బరి చట్నీ, టమాటో చట్నీ కూడా చేశారు. టేస్ట్ అయితే బాగుంటుందండి. రాగి దోశ చాలా హెల్దీ, వామ్ రైస్ కూడా పిల్లలకి ఈజీగా అరిగిపోతుంది. కానీ మా కోసం వామ్ రైస్, పండు కోసం అయితే రాగి దోశ అయితే చేశారు. సో ఇప్పుడైతే నేను ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. టేస్ట్ ఎలా ఉందో తిని అయితే చెప్తాను. వామ్ రైస్ టేస్ట్ అయితే బాగుంది. రాగి దోశ రాగి దోశ చాలా హెల్దీ అండి. దోశ టేస్ట్ కూడా చాలా బాగుంది. అయితే దోశ నచ్చింది అండ్ వామ్ రైస్ కూడా నచ్చింది, రెండు కూడా నచ్చింది. టేస్ట్ అయితే బాగుంది. ఈరోజు ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. లంచ్కి అయితే మమ్మీ బీరకాయ కర్రీ అండ్ వైట్ రైస్ రసం చేశారండి. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. పండు అయితే ఫుడ్ తినేసి పడుకున్నాడు. ఇప్పుడు నేను కూడా లంచ్ అయితే చేసేస్తాను. బీరకాయ తింటే చాలా హెల్దీ కదా. పండు ఏం చేస్తున్నావు? పండు ఏం చేస్తున్నావమ్మా? పండు ఏం చేస్తున్నావు? పండు బాబు. ఇప్పుడైతే టైం ఎయిట్ థర్టీ అవుతుందండి. ఇప్పుడైతే నేను డిన్నర్ చేసేస్తాను. పండుగకైతే ఫుడ్ తినిపించేసాను. ఇంకా పండుగ రసము ఆమ్లెట్తో అయితే అన్నం తినిపించేసాను. నేను స్విగ్గీలో అయితే ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాను. నాకు రైస్ అస్సలు తినాలనిపించలేదు. ఇదిగోండి, ఈరోజు అయితే పొట్లం బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాను. బిర్యానీ అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇందులో ప్రాన్స్, చికెన్, మటన్ ఉంటుంది. సో నేనైతే మిక్స్డ్ బిర్యానీ, ఇదిగోండి ఇదైతే పొట్లం బిర్యానీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం వీడియో కూడా చేశాను కదా ఈ బిర్యానీ. ఈ సెకండ్ ఈ పొట్లం బిర్యానీ అయితే సెకండ్ టైం ఆర్డర్ చేసుకోవడం, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే డిన్నర్ చేసేస్తాను. ఇదిగోండి ఎమ్మెల్యే పొట్లం బిర్యానీ కొంచెమే లైట్గా వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, నా ఫేవరెట్ బిర్యానీ. ఈరోజు అయితే చికెన్ తీసుకోలేదు, ఓన్లీ ప్రాన్స్ తీసుకున్నాను, సీ ఫుడ్ తిందామని. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏ రెస్టారెంట్ నుంచి నేను ఆర్డర్ చేశానంటే ఫుడ్ క్లబ్ రెస్టారెంట్ నుంచి. ఫుడ్ అయితే నిజంగా ఆ రెస్టారెంట్ లో ఫుడ్ అన్ని ఐటమ్స్ అయితే బాగుంటాయి. ప్రాన్స్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది ప్రాన్స్ అయితే, సాఫ్ట్ గా జ్యూసీగా ఉంది. టేస్ట్ అయితే నాకు బాగా నచ్చిందండి. బిర్యానీతో పాటు ఈ బ్లూ కరెంట్ మోక్టైల్ కూడా తీసుకున్నాను. దీని ప్రైస్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. బిర్యానీ ప్రైస్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్. టోటల్ నాకైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయిందండి ఫుడ్ కే ఈరోజు. కానీ ఈ మోక్టైల్ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫుడ్ క్లబ్ రెస్టారెంట్ నుంచి ఇది కూడా ఆర్డర్ చేశాను. బిర్యానీ బిర్యానీ తిన్న తర్వాత ఏదో ఒకటి కూల్ గా తాగాలనిపించి ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను. టేస్ట్ చూడ్డానికి ఎంత కలర్ఫుల్ గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంది. అయితే నైన్ థర్టీ అవుతుంది. ఎమ్మెల్యే పొట్లం బిర్యానీ అయితే తిన్నానండి ఈరోజు డిన్నర్లోని. ఇంతటితో అయితే vlog అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, good night, take care, bye, sweet dreams.